అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మతిలేని చేష్టల వల్ల ప్రపంచం రాజుకుంటూ ఉంది. ఈ క్రమంలో అమెరికా దూకుడు చర్యలు, అమెరికా మతిలేని చర్యలకు చైనా నుండి, రష్యా నుండి ఎలాంటి ప్రతిఘటన వస్తుంది, ఎలాంటి సందర్భంలో వాళ్ళు సీరియస్గా రియాక్ట్ అవుతారు అనే ఒక ఒక చర్చ అయితే స్టార్ట్ అయింది. ఈ క్రమంలో మరికొందరు రష్యా అంత పెద్ద దేశం కదా, నాలుగు సంవత్సరాల నుంచి ఉక్రెయిన్ను కూడా ఎందుకు ఓడించలేకపోతూ ఉన్నారు, ఉక్రెయిన్ లాంటి చిన్న దేశాన్ని రష్యా ఓడించలేకపోతే మరి అమెరికా లాంటి దేశాన్ని ఎలా ఢీకొట్టగలుగుతుందని అటువంటి ప్రశ్నలు కూడా లేవనెత్తుతున్న వాళ్ళు మరికొందరు. ఒకవేళ మీ ప్రశ్న కూడా అదే అయితే, ఉక్రెయిన్ లాంటి దేశాన్ని రష్యా ఎందుకు ఓడించలేకపోతుంది, ఇన్ని సంవత్సరాలు యుద్ధం ఎందుకు చేస్తుంది అన్నదే మీ ప్రశ్న అయితే, ఈ ప్రశ్నకు సమాధానం దొరకాలి అంటే మీరు ఖచ్చితంగా వెనక్కి వెళ్ళాల్సి ఉంటుంది, చరిత్ర కొంచెం తెలుసుకోవాల్సి ఉంటుంది. అండ్ అదే సమయంలోనే రష్యా ఇప్పుడు రష్యా గురించి, ఇంతకుముందు సోవియట్ యూనియన్ గురించి కూడా ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మొదట రష్యా గురించి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, అది విస్తరణ కాంక్ష ఉన్న దేశం కాదు. అదో ఉక్రెయిన్ ఓడించాలి, ఇమీడియట్గా దాన్ని స్వాధీనం చేసుకోవాలి, పక్కన ఇంకో దేశాన్ని ఓడించాలి, దాన్ని స్వాధీనం చేసుకోవాలి, ఈ విధంగా విస్తరణ కాంక్ష ఉన్న దేశం కాదు. మీరు ఫస్ట్ నుంచి చూడండి, రెండవ ప్రపంచ యుద్ధం స్టార్ట్ అయిన పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదికి వెళ్ళి కావాలంటే చూడండి, అసలు రెండవ ప్రపంచ యుద్ధం ఎట్లా స్టార్ట్ అయింది? హిట్లర్ పోలాండ్ మీదకి వెళ్ళారు, బ్రిటన్ ఫ్రాన్స్ జర్మనీ మీదకి వచ్చాయి. మళ్ళీ హిట్లర్ ఇట్లా సోవియట్ యూనియన్, అప్పుడు స్టాలిన్ పాలిస్తున్నాడు కదా, వచ్చి సోవియట్ యూనియన్ మీదకి వచ్చారు. జపాన్ చైనా మీదకు పోయింది. మధ్యలో మళ్ళీ అమెరికా జపాన్ కొట్లాటలు, ఇట్లంతా పెండ పెండ అయింది యాక్చువల్లీ. చివరికి మొత్తం మీద ఆ అమెరికా తన అనుభవమును పరీక్షించుకోవాలని చెప్పి అసలు కట్టడి కానీ జపాన్ మీద పడేసింది. సో అక్కడితో రెండవ ప్రపంచ యుద్ధం ముగిసింది క్లుప్తంగా చెప్పాలి అంటే. ఈ రెండవ ప్రపంచ యుద్ధంలో చాలా యూరోప్ దేశాలని, యూదులని జర్మనీ హిట్లర్ నుండి కాపాడింది సోవియట్ యూనియనే. సోవియట్ యూనియనే కాపాడిండేది, అంటే ఇప్పుడు రష్యా అనబడేది. ఆ తర్వాత జర్మనీ రెండుగా చీలిపోవడం ఒకటి. మరి వచ్చి వచ్చి ఖాళీగా ఉన్న సోవియట్ యూనియన్ని గెలికితే ఈయన స్టాలిన్ ఊరుకోలేదు కదా. యూరోప్లో చాలా ప్రాంతాల వరకు చొచ్చుకునే లేరు, అక్కడ వరకు వాళ్ళ సైన్యం ఉండిపోయింది. తర్వాత తూర్పు జర్మనీ, పశ్చిమ జర్మనీ రెండు కనుక చీల్చివేయబడ్డాయి, రెండు దేశాలు అయ్యాయి.
సో ఇదంతా ముగిసిన తర్వాత, రెండవ ప్రపంచ యుద్ధం ముగిసి జర్మనీ విడిపోయి ఇదంతా అయిన తర్వాత మరోపక్క ఈ బ్రిటన్ ఫ్రాన్స్కి భయం వెంటాడుతూనే ఉంది. ఎప్పుడు సోవియట్ యూనియన్ మన మీద దాడి చేస్తారో, ఎప్పుడు జర్మనీ వచ్చి మన మీద దాడి చేస్తుందని చెప్పి ఒక భయం వాళ్ళను వెంటాడుతూనే ఉంది. అందుకని ఏం చేశారు, భయస్థులందరూ రా మనందరం చేతులు కట్టుకొని నిలబడదామంటారు కదా, అట్లా బ్రిటను, ఫ్రాన్సు మరికొన్ని దేశాలను కనుక కలుపుకొని ఫస్ట్లో NATO, North Atlantic Treaty Organization అని నాటో పేరుతో వాళ్ళ భద్రత కోసం, రక్షణ కోసం భయంలో నుంచి ఒక దాన్ని ఏర్పాటు చేసుకున్నారు. మీ జోలికి ఎవరన్నా వస్తే మేము మనందరం కలిసి ఫైట్ చేద్దాము అని. మరింత రక్షణ కోసం, బలం కోసం అమెరికాను తెచ్చుకున్నారు. ఆ తర్వాత కాలంలో ఇందులో మరికొన్ని దేశాలు కూడా వచ్చి చేరాయి. వీళ్ళ ప్రధాన ఉద్దేశం ఏంటి? సోవియట్ యూనియన్ నుంచి మనల్ని మనం మనం కాపాడుకోవాలి. అలాగని సోవియట్ యూనియన్ వీళ్ళ మీదకేం రాదు, కానీ భయం, కాపాడుకోవాలి, సోవియట్ యూనియన్ విచ్ఛిన్నం చేయాలి, దా దాని భారీ నుంచి మనం రక్షణ పొందాలి, మనం కాపాడుకోవాలని చెప్పి దీన్ని ఏర్పాటు చేసుకున్నారు నాటో అనేదాన్ని. కానీ ఇక్కడ విచిత్రం ఏందనుకున్నారు, రెండవ ప్రపంచ యుద్ధానికి కారణమైన జ ఏదైతే జర్మనీ ఉంటుందో ఏదైతే జర్మనీ ఉంటుందో ఆ జర్మనీని కూడా ఈ నాటోలోనే చేర్చుకున్నారు వీళ్ళు. నాటో విస్తరించుకుంటూ విస్తరించుకుంటూ పోయింది. వాళ్ళ ఉద్దేశం ఏంటి? సోవియట్ యూనియన్ను విచ్ఛిన్నం చేయాలి అని. సో అప్పటి నుంచి వీళ్ళందరూ బలంగా తయారైపోయి అందరూ ఒకరొకరు చేతులు కలుపుకొని రష్యాని గిచ్చుతూనే గిల్లుతూనే గిచ్చుతూనే గిల్లుతూనే పోతూనే ఉన్నారు. అయినా ఆ సోవియట్ యూనియన్ వాళ్ళ మానాన వాళ్ళు ఉన్నానే ఉన్నారు. ఎక్కడే కూడా వాళ్ళు ఏమి ఎవరిని గెలకలే, వాళ్ళ పక్క దేశాలను గెలకలే. వీళ్ళు ఎంత గెలుకుతూ ఉన్నా, వీళ్ళు ఎంత తుత్తర చేష్టలు చేస్తున్నా సోవియట్ యూనియన్ అలాగే ఉంది. చివరికి సోవియట్ యూనియన్ చివరి కాల పాలకుడు గర్బచేవ్ గోర్బచేవ్ ఆయన సరైన విధానాలు తీసుకోక అవలంబించక మొత్తం మీద సోవియట్ యూనియన్ ఆర్థికంగా బలహీనం పడడం, అప్పుడు ఆర్థికంగా బలహీనపడి చివరికి దానికోసమే కాచుకొని కూర్చున్నటువంటి పశ్చిమ దేశాలు ఇదే అదనని చెప్పి సోవియట్ యూనియన్ను విచ్ఛిన్నం చేసేసాయి. సోవియట్ యూనియన్ పదహైదు దేశాలు అయిపోయింది, విచ్ఛిన్నం చేసేసారు. విచ్ఛిన్నం చేసి ఇప్పుడు రష్యా మిగిలింది, మిగిలిన దేశాలు చిన్న చిన్నవి అయిపోయాయి. అమ్మయ్య మన కల సాధించాం, నెరవేరామన్న నెరవేర్చుకున్నామన్నారు. సరే, రష్యాని ఇబ్బందుల్లోకి నెట్టారు. అప్పుడైనా వీళ్ళ నాటో నాటో అంతరించిపోయిందా? వాళ్ళ ఫలితం వాళ్ళు అయిపోయింది కదా, అక్కడితో ఏమైనా వాళ్ళు విచ్ఛిన్నమయ్యారా? పైగా నాటోని మళ్ళీ విస్తరించుకుంటూ వెళ్తూ ఉన్నారు. సోవియట్ యూనియన్ యూనియన్ నుంచి విచ్ఛిన్నమైన దేశాలను కూడా ఆ నాటోలో కలుపుకుంటూ చివరికి ఒకప్పుడు సోవియట్ యూనియన్కి గుండెకాయ లాంటి ఉక్రెయిన్ని, జార్జియాను కూడా నాటోలో చేర్చుకోవాలని కుతంత్రాలు. దేనికోసమని? ఇంకా రష్యా కుదేలైపోయినా రష్యా భయం వీళ్ళని వెంటాడుతూనే ఉంది. వాళ్ళు కుదేలైన తర్వాత ఆర్థికంగా శా శాస్త్ర సాంకేతికంగా కాసింత మళ్ళీ మెరుగుపడుతూ సెటిల్ అవుతూ వాళ్ళు వాళ్ళు ఎదుగుతూ ఉన్నారు, వాళ్ళ మానాన్ని వాళ్ళు ఎదుగుతూ ఉన్నారు. కానీ నాటో వీళ్ళు ఖాళీ ఉండకుండా వాళ్ళ దగ్గరికి వెళ్ళి గిచ్చి గిల్లి వాళ్ళని ఇబ్బంది పెట్టాలి, అది చేయాలని ఈ నాటో విస్తరణ అని. చివరికి ఒకప్పుడు సోవియట్ యూనియన్కు గుండెకాయ ఏంటంటే ఉక్రెయిన్. సవే సోవియట్ విచ్ఛిన్నం అయిపోయి వీళ్ళందరూ వేర్పాటైన తర్వాత చివరికి ఉక్రెయిన్ కనుక నాటోలో చేర్చేసుకొని మనం తీసుకెళ్ళి ఇంకా ఉక్రెయిన్ భూభాగంలో అణుబాంబులు మోహరించవచ్చు. మాస్కోకి చాలా దగ్గర ఉంటుంది కాబట్టి అది ఇంకా అక్కడి నుంచి రష్యాను మరింత మనం టార్గెట్ చేయొచ్చు. రష్యాని ఇంకా ముక్కలు చేయాలి, రష్యాని ఇంకా బలహీనం చేయాలి. ఈ విధానాలు వీళ్ళకి ఇంకా వీళ్ళు కొనసాగించుకుంటూనే పోతున్నారు. అందుకనే ఉక్రెయిన్ని చేర్చుకోవాలని వాళ్ళతో అప్లికేషన్ పెట్టించుకుని నానా రకాలుగా. మరి ఎంతవరకు అని చూస్తారు. తర్వాత పుతిన్ ఏం చేశారు? అరే అది చెప్పి చూశాడు ఉక్రెయిన్కి, వాళ్ళ ఉద్దేశం వేరు, నిన్ను పావుగా వాడుకొని నన్ను టార్గెట్ చేస్తూ ఉన్నారు, నువ్వు నాటో దగ్గరకు పోకు అని. కానీ ఈ ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ఏదో అనుభవం లేదు, ఏదో అనుభవం లేదు, ఏదో పశ్చిమ దేశాల వాళ్ళు ఆడినట్లు ఆడుకుంటూ వెళ్ళి వాళ్ళ చేతిలో పావుగా మారి ఉక్రెయిన్ అయితే నాశనం అయిపోయిందిగా. ఇప్పుడు ఉక్రెయిన్ నాశనం అయిపోయిందిగా. ఇప్పుడు యుద్ధం వరకు వద్దాం. ఇక్కడ రష్యా ఉక్రెయిన్తో మాత్రమే యుద్ధం చేయట్లే, మీరు గుర్తుపెట్టుకోవాల్సింది. ఊపితే అగా ఎగిరి అవతల వెళ్ళిపోతుంది ఉక్రెయిన్, వాళ్ళొకరు రష్యాతో తలపడితే. ఇక్కడ ఉక్రెయిన్ ముందు పెట్టి అమెరికా, యూరోప్ దేశాలు అంటే మొత్తం నాటో వీళ్ళందరూ కూడా ఆయుధాలు ఇచ్చి డబ్బులు ఇచ్చి ఇక్కడ మళ్ళీ జెలెన్స్కీ తీవ్ర ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఈ అమెరికాతో పాటు నాటో దేశాలు ఇచ్చిన డబ్బులు, ఆయుధాలు, డబ్బులు మాత్రం తను పెట్టుకొని ఆయుధాలు మాత్రం సైనికులకు ఇచ్చి కావలసిన వసతులు కల్పించకుండా ఆ యుద్ధంలోకి దొబ్బుతున్నారు, చాలామంది చచ్చిపోతున్నారు, గాయపడుతున్నారు అనే విమర్శలు కూడా ఉన్నాయి. ఇక్కడ వీళ్ళే ఆర్థికంగా ఆయుధాలు, రకరకాల డ్రోన్లు ఇవన్నీ ఇచ్చుకుంటూ ఉక్రెయిన్ ద్వారా వీళ్ళే యుద్ధం చేస్తున్నారు రష్యాతోటి. అండ్ రష్యా ఎందుకు ఉక్రెయిన్తో ఇన్ని సంవత్సరాలు యుద్ధం చేస్తుంది, ఎందుకు పూర్తిగా ఓడించట్లేదు అని అంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, రష్యా యాక్టివ్ సైనికులు ఎవరు ఈ యుద్ధంలో పార్టిసిపేట్ చేయడం లేదు. రష్యా తన రిజర్వులను మాత్రమే ఉపయోగిస్తుంది. పాయింట్ నెంబర్ వన్. వాళ్ళ పవర్ఫుల్ మిజైల్స్ని కానీ, పవర్ఫుల్ వెపన్స్ని కానీ, పవర్ఫుల్ యుద్ధ విమానాలను కానీ ఈ ఉక్రెయిన్తో యుద్ధంలో వాళ్ళు ప్రయోగించడం లేదు. ఎక్కువగా డ్రోన్లను వాడుతూ ఉన్నారు. వాళ్ళ రిజర్వులను మాత్రమే, మిలిటరీ రిజర్వులను మాత్రమే వాళ్ళు ఉపయోగిస్తూ ఉన్నారు. రష్యా కావాలనే మెల్లగా ఈ యుద్ధాన్ని చేస్తూ ఉంది. ఎందుకని? ఇప్పుడు నాటోలో ఒక దేశం చేరాలి అంటే పక్క దేశంతో వివా వివాదాలు ఉండకూడదు అనేది ఒక నియమం ఉంటుంది. ఒక నియమం ఉంటుంది, వివాదాలు ఉండకూడదు అని.
సో ఇప్పుడు ఈ యుద్ధాన్ని కనుక చాలా వేగంగా చే చేసి ముగించేసి విపరీతమైనటువంటి బలాన్ని ప్రయోగించి ఉక్రెయిన్ని పుతిన్ స్వాధీనం చేసుకోవాలనే ఆలోచన లేదు. Point number one. Point number two ఏంటి, అలా చేయాలి అంటే రష్యా ఏమంటారు ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది వాళ్ళ బడ్జెట్లో ఇప్పుడు యుద్ధాన్ని ముగించాలి అంటే. ఆ రష్యాలో అప్పుడు ప్రజల్లో వ్యతిరేకత కనిపిస్తుంది, ఏమైనా అస్థిరతకు అవకాశం ఉంటుంది. అటువంటి దానికోసం కాచు కూర్చున్న అమెరికా మిగిలిన పశ్చిమ దేశాలు రష్యాలో వ్యతిరేకతను ఓ కావాల్సినంత ఎగదోస్తారు. సో బయట వాళ్ళకి అవకాశం ఇవ్వకూడదు, రష్యా ప్రజల్లో అస్థిరత పెరగకుండా కాపాడుకోవాలి. అండ్ ఇప్పటికిప్పుడు ఉక్రెయిన్ స్వాధీనం చేసుకునే ఆలోచన కూడా రష్యాకి ఏం లేదు. వీలైతే అక్కడ అధ్యక్షుడిని మార్చాలి, మార్చి నాటోలో మేము ఎప్పటికీ కూడా చేరమనే శాశ్వత రాజ్యాంగంలో ఒక శాశ్వతంగా ఒక నియమం రాసుకునే విధంగా రష్యా చేసుకోగలగాలి. అంతవరకే ఆ ప్రయత్నాలే జరుగుతూ ఉన్నాయి. అండ్ అదే సమయంలోనే రష్యా ఎవరేందో, ఎవరి బలమైంది, ఎవరి ఆయుధాలు ఏంటి, మొత్తం అమెరికాను నాటో దేశాలను కూడా పరీక్షిస్తూ ఉన్నారు. ఏంటి, ఎలాంటి బలం ఉంది, ఎలాంటి ఆయుధాలు వాడుతున్నారు, ఎంతకాలం సపోర్ట్ చేస్తారు, ఎంతకాలం ఏం చేస్తారు, ఆ విధంగా. సో రష్యా ఇక్కడ మెల్లగా విడతల వారీగా ఉక్రెయిన్తో ఈ విధంగా యుద్ధం కొనసాగించుకుంటూనే ఈ ఉక్రెయిన్ యుద్ధాన్ని భరించలేని స్థితికి వచ్చి రష్యాతో సంప్రదింపులకు వచ్చి ఒక డీల్ మాట్లాడుకోవాలి అన్నది రష్యా ప్లాన్ ఇక్కడ. రష్యా ప్లాన్ ఇక్కడ. సో దగ్గర దగ్గర ఇప్పుడు అమెరికా రష్యాతో మాట్లాడి ఉక్రెయిన్ కూడా ఒక డీల్కి రావాలి అని చెప్పి అమెరికా కూడా చెప్పే పరిస్థితి వచ్చింది. ఎంతకాలం అని వాళ్ళు డబ్బులు ఆయుధాలు ఇచ్చుకుంటూ పోతారు. ఆ అమెరికా వాళ్ళ దగ్గర ఉన్న ఆయుధాలు అమ్ముకుంటూ ఉన్నారు. నాటో పేరు చెప్పి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని ఆయుధాలు కానీ వాళ్ళ దగ్గర విరాళాలు తీసుకొని యూరోప్ దేశాల దగ్గర మీకు నేనే పెద్దన కదా, మీకు నాదే రక్షణ కదా, నేను చెప్పినట్లు వినాలని చెప్పి అమెరికా గోడౌన్లలో పాతబట్టిపోయిన ఆయుధాలన్నీ ఇక్కడ ఉక్రెయిన్ యుద్ధంలో వాడేసి దాన్ని క్యాచ్ చేసుకుంటూ ఉన్నారు. ఇవన్నీ అయిపోయినట్లున్నాయి. ఇంకెంతకాలం ఉక్రెయిన్ రష్యా దగ్గర ఒక డీల్ సెట్ చేసుకోండి అని చెప్పి జెలెన్స్కీని కానీ పిలిచి చెబుతున్నాడు కదా ట్రంప్. సో దీనికోసమే ఇప్పుడు రష్యా కానీ వేచి చూస్తూ ఉంది. ఇక్కడేమి వాళ్ళు విస్తరణ కాంక్ష ఎప్పుడూ లేదు రష్యాకు, ఎప్పుడూ లేదు. ఉక్రెయిన్ దారికి రావాలి, నాటోలో చేరకూడదు, ఆ నాటో బలగాలు మా పొలిమేర్లలోకి రావద్దు, ఇంతే రష్యా. దానికోసమే ప్రయత్నాలు. లేకపోతే వాళ్ళ యుద్ధ విమానాలను వాళ్ళ పవర్ఫుల్ మిజైల్స్ను వాడితే ఎంత పని. రష్యా ఇది ఒక ప్లాన్డ్గా చేస్తూ ఉంది. ఆ పాయింట్ అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఉక్రెయిన్ మీద గెలవాలా లే ఇంకొకటి ఇంకోటి, ఇది ఉక్రెయిన్ కాదు, ఉక్రెయిన్ ముందు ఒక తోలుబొమ్మ అంతే. అమెరికా నాటో దేశాలు ఉన్నాయి. సో రష్యాని అక్కడ ఎక్కడ ఎప్పుడు ఏ సందర్భంలోనూ కూడా తక్కువ అంచనా వేయకూడదు.